అందరికీ hi, welcome back to Niha Vlogs. Summer వచ్చేసింది కదా, ఎండలు అయితే చాలా ఫుల్గా ఉన్నాయి. అసలు బయటకు వెళ్తే ఎంత వేడి అంటే అసలు తట్టుకోలేకపోతున్నాం కదా. సో మన ఒంట్లో వేడిని తగ్గించి చల్లదనాన్ని పెంచేందుకు నేనైతే రెండు రకాల మిల్క్ షేక్లు చూపిద్దామని వచ్చేసాను. ఇవి ఒంటికి చలువ చేస్తుంది, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, నీరసాన్ని తగ్గించి బలాన్ని పెంచుతుంది. ఈ రెండు రకాల మిల్క్ షేక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే banana milk shake ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. నేనైతే ఇక్కడ నాలుగు బనానాలు తీసుకుంటున్నాను. వీటిపైన పొట్టు తీసేసి మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి.
banana milk shake అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం పాలు యూజ్ చేసి చేస్తాం కదా, సో హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. సో ఇలా నేనైతే ఆ బనానా తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను.
ఇందులోనే ఐదారు కాజులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఐదారు బాదం కూడా యాడ్ చేసుకుంటున్నాను. హెల్త్కి చాలా మంచిది కదా. So two scoops of ice creams, vanilla ice cream కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం, టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వెనీలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక నాలుగైదు ఐస్ క్యూబ్లు చల్లగా ఉండడం కోసం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పాలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి, అంతే. ఎంతో టేస్టీ అయిన banana milk shake రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాసులలో ఒక టూ త్రీ ఐస్ క్యూబ్స్ వేసుకొని అందులో సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో బలాన్ని ఇచ్చే banana milk shake రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం ఎండలో నుంచి రాగానే ఇలా చల్ల చల్లగా ఏదైనా మిల్క్ షేక్ కానీ జ్యూస్ని కానీ తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి, వేడి నుంచి ఉపశమనం కలుగుతుంది. సో పైనుంచి గార్నిష్ కోసం జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మనం ఎండలో బయటకు వెళ్ళినప్పుడు కూడా బాటిల్లో వేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మస్క్ మిలన్ మిల్క్ షేక్. ఇది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఎండాకాలంలో ఇది తీసుకుంటే ఎండ నుంచి వేడిని తగ్గిస్తుంది, మన బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గిస్తుంది. సో నేనైతే ఒక మస్క్ మిలన్ తీసుకున్నాను, తర్బూజా అంటారు కదా. సో దాన్ని ఇలా పొట్టు తీసేసి కట్ చేసుకుంటున్నాను. దీంట్లో విటమిన్ ఈ అండ్ పొటాషియం ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. బయట జ్యూస్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం కంటే ఇంట్లో చేసుకొని తాగడమే హెల్త్కి కూడా చాలా మంచిది. బయట ఏం యాడ్ చేస్తున్నారో, ఎలాంటి ఫ్రూట్స్ వేస్తున్నారో కూడా తెలియట్లేదు కదా. సో ఇంట్లోనే ఇలా మంచిగా నీట్గా చేసుకొని తాగడమే బెటర్ కదా. సో నేనైతే మస్క్ మిలన్ది పొట్టు మొత్తం తీసేసి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. లోపల గింజల్ని కూడా తీసేయాలి. ఇలా తీసేసి మనం ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి కదా. సో నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను.
నిజంగా దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఎండలో నుంచి రాగానే ఇది ఒక్క గ్లాస్ చల్ల చల్లగా తాగితే మనకి ఎంతో ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సో నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. సమ్మర్లో పిల్లలకి డైలీ ఒక జ్యూస్ తాగించడం హెల్త్కి చాలా మంచిది. మనం కూడా తాగితే చాలా మంచిది. ఎందుకంటే ఎండలు చాలా బాగా ఉన్నాయి కదా. బయటకైతే అర్జెంటుగా ఉంటే తప్ప అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి. సో ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న ముక్కలలో ఒక గ్లాసు పాలు యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మొత్తం పాలతో అయినా చేసుకోవచ్చు. ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను చల్లగా ఉండడం కోసం. సో షుగర్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఒక టూ త్రీ స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో దీన్ని మిక్సీ పట్టుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన muskmelon milk shake ready అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంది. చూడండి, స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఈ సమ్మర్లో ఇలా ఇంట్లోనే మంచిగా జ్యూస్ చేసుకొని తాగండి, ఎండ నుంచి వేడిని తగ్గించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఛానల్ని మొదటిసారి చూసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for your supporting. Thank you.